ఇది మన కచ్చినే పట్టుకుని మా
అరే రారా. రేయ్.
ఏంటి?
పాతే పట్టుకో. అదిగో ఈ జుట్టు అది మాకానికి తగిలింది అనుకో, ఇదిగో ఏడాది రెద్ది
మయాన పెట్టి వెలిగించు, తెల్లగా పెట్టి వెలిగించు.
గలగల గల తీస్తాము.
భద్రాచలం రామజ్యోతి చూపించాలి నేను.
కొట్టినా లేడితే కేవలేదు అది. తిరిగి అది పిల్లని కొట్టినగా
ఏ చిన్ని
దీనికి మా గేర చూసిన దీని గోడకు కాపక పెట్టి ఏ ఏరెవడు పెట్టిండే అవి నీకు అసలు.
చెల్లెమ్మలు కూర్చోండి, అలా కూర్చోవద్దు. అందరూ ఆరతి తీసుకోండి. తమ్ముడా ఎనకుండి ఎందుకురా తమ్ముడా దడుతున్నావా? ఎందుకు దడుతున్నావు? ఎడంకాలికి గుచ్చడంగే తన్నికి రాలేవా? తమ్ముడు వెనక్కడిగేశాడు. అక్కయ్య ఆరతి ఎందుకు ఇస్తున్నావని తమ్ముడు రాడు. ఎడంకాలికి మూడు సూదులు బాలుడు గుచ్చాడు. అమరా రాలేవు. ఇది తీసుకెళ్ళి అక్కడ పోయిరా తమ్ముడా. అక్కడ పోసి ఏ తులసి మొక్కకైతే ఆకులు గిల్లారో ఆ తులసి మొక్కలో ఇప్పుడు అక్కడ పెట్టి పోయిండు.
అయితే చూద్దాం, చూద్దాం.
రా చెల్లెమ్మ రా. కానీ
దినారు పేచి తల్లి.
నైవేద్యం ఇక్కడ పక్కకు పెట్టి
సూదులు గుచ్చుతారు దేవుళ్ళు, సూదులు ఎట్ట గుచ్చుతున్నారని
నెట్టు చెల్లమ్మ, అది ఇక్కడే నా ఎదురుగే కూర్చో.
గుచ్చుతుంటే మరి కాసే దేవుళ్ళు ఏం చేస్తాను నేను? నరుడికి సూదులు గుచ్చుతుంటే
పక్కకు పెట్టు చెల్లమ్మ, నైవేద్యం అప్పుడే కాదు.
కాదా? మనకు కాదు, గానాచారికి గానాచారికి.
ఎలాగుందిరా తమ్ముడా?
ఆయన తప్పొద్దు వెళ్ళు
బాగానే ఉంది తల్లి, బాగానే ఉంది తల్లి.
చెల్లమ్మ వస్తుందిగా ముందుకి వస్తుందా?
లేదు తల్లి, లేదు తల్లి.
పోయి పసుపు కుంకుమ.
చేస్తారు. నాకు మాటలు మంచి మాటలు చెప్తే సూదులు కొట్టడము, ముండ్లు కొట్టడము చేస్తారు.
శాంతించు, నీ బాధ నాకు తెలుసు.
ఇవి తలుపు.
శాంతించు, నీ బాధ ఇప్పుడు చెప్తాను నేనా, చేపిస్తాను నేనా. శాంతించు, నేను ఇప్పుడు చెప్తాను, చేపిస్తాను. వచ్చిన చెల్లమ్మ వినాలి నేను చెప్పేది. శాంతించు.
మరి ఆ చెల్లమ్మ అర్థం అవ్వక ఏం చేసిద్ది చెప్పాలంటే నీరు వస్తే
ఓకే, చెప్పి పంపిస్తాను నేను. ఎలా చెయ్యాలో నేను చెప్తాగా. శాంతించు, నువ్వు శాంతించితే ఆ చెల్లమ్మకి నేను చెప్పగలుగుతా. నిమ్మల పెట్టు.
మాటలకు పెద్ద చిన్న లేదు అసలు పిల్లగాళ్ళకి.
నేను వారాలు మూడు పమ్ముదులు తెచ్చి దుర్గమ్మ చెల్లెలకి వెలిగించు. దీపారాధన చేయి మూడు వారాలు, మూడు శుక్రవారాలు. నాలుగో శుక్రవారాన.